హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కోడిగుడ్డు వెల్లుల్లి కారంని చాలా సింపుల్గా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఎప్పుడైనా నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కారం కారంగా తినాలి అనిపిస్తే వేడివేడి అన్నంలోకి ఇలా కోడిగుడ్డు వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా ఈ వెల్లుల్లి కారంని తయారు చేయడం కోసం చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక ఎల్లిపాయని ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని ధనియాలని అలాగే కొంచెం జీలకర్రని వేసేయాలి. కొంచెం మాత్రమే మెంతుల్ని తీసుకోవాలి. నెక్స్ట్ తగినంత కారంని అలాగే తగినంత ఉప్పు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బరకగా ఉండేటట్లు బ్లెండ్ చేయాలి. వీలైతే రోలు ఉంటే రోట్లో నూరుకున్నా కానీ చాలా బాగుంటుందండి. రోలు అవైలబుల్లో లేకపోతే మిక్సీ జార్లోనే ఇలా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీ పట్టిన ఈ వెల్లుల్లి కారంని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి తగినంత నూనెని వేసేయాలి. నూనె కాస్త వేడైన తర్వాత ఇప్పుడు రెండు ఎండుమిరపకాయల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తుంచి వేయాలి. నెక్స్ట్ కొంచెం జీలకర్రని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి కాస్త వేగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త వేగిన తర్వాత తగినన్ని ఎగ్స్ని వేస్తున్నాను. ఇక్కడ నేను ఐదు వరకు కోడిగుడ్లు తీసుకున్నాను. అన్ని ఎగ్స్ వేసిన తర్వాత పైనుంచి కొంచెం ఉప్పుని అలాగే కొంచెం పసుపును కూడా వేయాలి. వెల్లుల్లి కారం తయారు చేసేటప్పుడు ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు తగ్గించి వేయాలి. ఇలా వేసిన తర్వాత ఎగ్స్ని కదపకుండా లో ఫ్లేమ్లోనే మూత పెట్టి కొద్దిసేపు ఉడికించాలి. నెక్స్ట్ ఇప్పుడు కొద్దిసేపు ఉడికించిన తర్వాత వీటిని వేరొక వైపుకి టర్న్ చేసి మరికొద్దిసేపు ఉడికించాలి. ఎగ్స్ అన్నిటినీ కూడా చక్కగా ఉడికిన తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకుంటే చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి కాబట్టి ఎగ్స్ని రెండు వైపులా ముందు చక్కగా ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా రెండో వైపుకి టర్న్ చేశాను కదా. మూత పెట్టి మరికొద్దిసేపు ఉడికించాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇలా చక్కగా ఉడికించిన తర్వాత ఇప్పుడు మధ్యలోకి కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటే తినేటప్పుడు అంత బాగోదు కాబట్టి ఇలా మధ్యలోకి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. అన్నిటినీ కూడా ఇలా కట్ చేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేయాలి. ఎగ్స్ అన్నీ కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన వెల్లుల్లి కారంని వేస్తున్నాను. ఎగ్స్ని ఒక వైపుకి జరిపి ఇలా వెల్లుల్లి కారం వేసి కొద్దిసేపు ఫ్రై చేయాలి.
వెల్లుల్లి కారంని మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. కొద్దిసేపటికే చక్కగా ఎగ్స్లోకి కలిసిపోతుంది.
ఇలా ఒక ఐదు నిమిషాల పాటు కలిపేస్తే
ఈ వెల్లుల్లి కారం అంతా కూడా ఎగ్స్కి చక్కగా పట్టి కోడిగుడ్డు వెల్లుల్లి కారం చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారంని వేడివేడి అన్నంలోకి వేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టలేదు. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు లంచ్ బాక్స్లోకైనా పెట్టేయచ్చు, లేకపోతే వేడివేడి అన్నంలోకి వేసుకుని తిన్న చపాతీలోకైనా కూడా చాలా రుచిగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎక్కువ రుచిగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం ప్రిపేర్ అయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి వేడివేడి అన్నం వేసుకొని ఈ కారం వేసుకొని కలుపుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు.
కాకరకాయ వెల్లుల్లి కారంని చాలా సింపుల్గా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను హాఫ్ కిలో కాకరకాయలతో కాకరకాయ వెల్లుల్లి కారంని ప్రిపేర్ చేస్తున్నాను. వీటిని ముందుగానే నీట్గా క్లీన్ చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టి తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా కాకరకాయలు ఇలా చిన్నగా ఉండేటట్లు చూసుకోవాలి. అప్పుడే కాకరకాయ వెల్లుల్లి కారం చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. మరీ మందంగా కానీ అలా అని మరీ పలుచగా కానీ కాకుండా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. అన్ని ముక్కలు కూడా కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసి స్టవ్ మీద వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం మరొక పాత్రను పెట్టి కాకరకాయ ముక్కలు ఫ్రై చేయడానికి తగినంత నూనెని తీసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి కాకరకాయ ముక్కల్ని వేస్తున్నాను. అన్నీ ఒకేసారి కాకుండా ఇక్కడ నేను మూడు భాగాలుగా చేసి ఫ్రై చేస్తున్నాను. వీటిని ఫ్రై చేసేటప్పుడు లో ఫ్లేమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేయాలండి. అప్పుడే కాకరకాయ ముక్కలు ఎక్కువగా ఫ్రై అవ్వకుండా చక్కగా ఫ్రై అవుతాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త రంగు మారితే సరిపోతుంది. క్రిస్పీగా అయ్యే వరకు కాకుండా ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా ఉండాలి. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి వీటిని వేరొక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత మళ్ళీ ఇదే నూనెలోకి మిగతా ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఇక్కడ నేను అన్నీ ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ కాకరకాయ వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసేటప్పుడు కాకరకాయ ముక్కలు మరీ ఎక్కువ డీప్ ఫ్రై అవ్వకూడదండి. కాస్త రంగు మారి కాకరకాయ ముక్కల్లోని పచ్చిదనం పోతే సరిపోతుంది. అలా ఉంటే ముక్కలకి ఉప్పు కారం అంతా కూడా చక్కగా పడుతుంది. రెండవసారి వేసిన కాకరకాయ ముక్కలు కూడా చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కకు పెడుతున్నాను. ఇలానే కాకరకాయ ముక్కలు అన్నిటినీ కూడా ఫ్రై చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం జీలకర్రని అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి వీటిని కూడా చక్కగా ఫ్రై చేయాలి.
వీడియోలో చూపిస్తున్న విధంగా కరివేపాకు ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు వెల్లుల్లి కారం తయారు చేయడం కోసం వేరొక గిన్నెలోకి వెల్లుల్లి రెబ్బల్ని తీసుకున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పు, అలాగే రుచికి తగినంత కారం, నెక్స్ట్ కొంచెం పసుపును కూడా వేసి వీటిని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. మిక్సీ జార్లో కాకుండా ఇలా దంచి వేస్తే కాకరకాయ వెల్లుల్లి కారం రుచి చాలా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా దంచిన తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసిన కాకరకాయ ముక్కల్లోకి వేసి అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు కారం మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అంతా కూడా ఇలా ఈవెన్గా కలిపేసి రుచి చూసి ఉప్పు కారం ఏమైనా తక్కువైతే మళ్ళీ వేసి కలుపుకోవచ్చు. ఇలా ఒకసారి కలిపిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన కరివేపాకు జీలకర్రని కూడా వేసి అంతా కూడా మరొకసారి కలిపేసేయాలి. కాకరకాయ వెల్లుల్లి కారం ఇలా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళ లంచ్ బాక్స్లోకి ఎప్పుడైనా కూర వండటానికి టైం లేకపోతే కాకరకాయ వెల్లుల్లి కారం ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకొని లంచ్ బాక్స్లో పెడితే చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.